హాయ్ అండి, శుభోదయం. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈ రోజు నేను ఇక్కడికి ఎందుకు వచ్చానండి చూసారా, తెలుగు కేలండర్ అండి. ఈ రోజుల్లో మనం చాలా మంది ఇళ్లలో అసలు ఈ తెలుగు కేలండర్ కానీ గడియారం కానీ అసలు మనకు కనిపించట్లేదు. ఎందుకంటే ఫోన్లలో చూసేసుకుంటున్నారు మొత్తం. కానీ అది చాలా తప్పండి. ఎందుకంటే మన పెద్దవాళ్ళు చెప్పిన సాంప్రదాయం ప్రకారం ఇంట్లో ఉగాది రోజున కొత్త పంచాంగం కొనుక్కొని ఇంట్లో పూజ చేసుకొని దాన్ని మళ్ళీ వచ్చే ఉగాది వరకు రోజు పొద్దున్నే లేవగానే ఒకసారి దాన్ని తిప్పుతూ ఈరోజు తిథి ఏంటి, నక్షత్రం ఏంటి, వారం ఏంటి, కరణం ఏంటి, యోగం ఏంటి అని చూసుకొని దాని ప్రకారం ఆ రోజంతా నడుచుకుంటూ ఉండేవాళ్ళండి. ఇప్పుడు జనరేషన్ వాళ్ళు ఆర్గ్యుమెంట్ చేస్తారు, వాళ్ళు చెప్తే జరుగుతుందా, వాళ్ళు దేవుళ్ళ రాసిన వాళ్ళు, చెప్పకపోతే జరగదా, ఇలా ఇవన్నీ వాదనలు ఈ రోజున చదువులు ఎక్కువైపోయి పైచం ఎక్కువైపోయి వస్తున్నాయండి. అంటే నేను కూడా అంత గుడ్డిగా నమ్మమని నేను చెప్పను. కాకపోతే ఏంటంటే మంచి సమయం ఏదైనా సరే మంచి పని చేయబోయేటప్పుడు సమయం చూసుకుంటాం. ఎందుకు చూసుకుంటామండి? పోనీ ఇది నమ్మని వాళ్ళు పాజిటివ్ వైబ్రేషన్స్, నెగిటివ్ వైబ్రేషన్స్ అనేవి ప్రతి మనిషికి ఉంటాయని అదన్నా నమ్ముతారా? మంచి సమయం చూసుకొని ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు బయలుదేరినా, మంచి సమయంలో ఏదైనా మంచి కార్యం తలపెట్టినా సక్సెస్ఫుల్గా అవుతుందని మన పెద్దవాళ్ళు ఎందుకు చెప్తారంటే, మనం మంచి సమయంలో మొదలుపెట్టాం కాబట్టి విజయవంతం అవుతుందని ఒక పాజిటివిటీ మనలో ఉంటుంది. ఆ పని విజయవంతంగా సక్సెస్ఫుల్గా మనం పూర్తి చేస్తాం, అంతే. అంతకు మించి మిమ్మల్ని అదే ప్రకారం ఇప్పుడు ఏదో ఒక చెడు జరుగుతుంది కాబట్టి అన్ని మానుకుని ఇంట్లో కూర్చోవడం అలా కాదు. సపోజ్ ఇప్పుడు వాహన యోగం ఉన్న వాళ్ళకి వాళ్ళకి యాక్సిడెంట్ అవుతుంది అంటే కొంచెం జాగ్రత్త పడే అవకాశం ఉంటుంది. మంచి జరుగుతుంది అని అంటే ఆనందంతో పనులు చేసే అవకాశం ఉంటుంది కదండి. అందుకని మంచి చెడు తెలుసుకుందాం, దానికి తగ్గట్టుగా మన ప్రవర్తన ఉండేటట్లుగా చూసుకుందాం. ఇది ఒక్కటే చెప్దామనుకున్నా. అందరూ కూడా ఇలా తెలుగు కేలండర్ని ఇంట్లో ఉంచుకోండి. దీని ప్రకారం మంచి చెడు, శుభ సమయాలు, అశుభ సమయాలు చూసుకోండి. మళ్ళీ ఇంకొకసారి అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి.